అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈరోజు అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు కీర్తిశేషులు అయినటువంటి రాచగుండ్ల సుబ్బమ్మ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క 150 మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి కీర్తిశేషులు రాచగుండ్ల సుబ్బమ్మ గారు మీ పరమ పవిత్ర ఆత్మ శాంతించాలని ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా మరి మీకు నివాళులు అర్పిస్తూ మరి మీ ఆత్మ శాంతించాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని ఈ యొక్క 150 మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ రోజు అన్నదాతలు అయినటువంటి మరి సుబ్బమ్మ గారి భర్త అయినటువంటి రాచగుండ్ల నారయ్య ఆచారి గారు, అలాగే కొడుకు కోడలు శంకరయ్య చారి, మణమ్మ గారు, సుబ్రహ్మణ్యం చారి, అరుణ కుమారి గారు, కూతురు అల్లుడు తాలపాక మణి ఆచారి గారు, రామలక్ష్మమ్మ గారు, అలాగే ఖమ్మంపాటి నరసరామయ్య, వెంకట సుబ్బమ్మ, మర్రిపల్లి చెంగల్రాయుడు, ఆచారి లక్ష్మీదేవి గారు మరి యొక్క గొప్ప కార్యక్రమం అయితే చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు లేదా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఉన్నప్పుడు ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.